మీకు విషయం తెలుసా? ఏడెక్కము మనిషి జీవితాన్ని అంతటిని నిర్ధారిస్తుంది. ఏడెక్కంలో మనిషి జీవితం అంతా కూడా ఉంది. ఒక్క ఏడు ఏడు అది బాల్యం. ఏడు రెళ్ళు పద్నాలుగు యవన వయసు. పద్నాలుగు అనగానే ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అనగానే ఇరవై ఒకటి సంవత్సరాలంటే వివాహము వయసు. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాలంటే సంతానమును పొందేటువంటి వయసు. ఏడు ఐదులు ముప్పై ఐదు సంసార సాగరం కొనసాగుతున్నటువంటి వయసు. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఐదు వచ్చే కదా. ఏడు ఆరులు నలభై రెండు అంటే బాధ్యతలు. ఏడేళ్ళు నలభై తొమ్మిది వృద్ధాప్యానికి స్వాగతం పలికేటువంటి వయసు. ఎంత? ఏడేళ్ళు నలభై తొమ్మిది. అప్పటికి కొంచెం వీక్ అవ్వడం, బలహీనపడటం, మెల్లమెల్లగా వృద్ధాప్యం మనల్ని పలకరించేటువంటి వయసు. ఏడెనిమిదిలు యాభై ఆరు రిటైర్మెంట్ తీసుకునేటువంటి సమయం. రిటైర్మెంట్ అంటే ఉద్యోగ విరామము, ఉద్యోగం నుండి తొలగించేటువంటి ప్రయత్నం చేస్తారు ఆ సమయంలో. తొమ్మిదేళ్ళు అరవై మూడు అంటే ఇది షష్ఠి పూర్తి చేసుకునేటువంటి వయసు దగ్గర దగ్గర. ఇంకా పదేళ్ళు డెబ్బై. బ్రతుకుంటామో ఉంటామో తెలియని మన జీవితం అంతా ఏ ఎక్కువలో ఉంది. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా మరణం విషయంలో అవగాహన కలిగి ఉండాలి. మరణం విషయంలో అవగాహన కలిగి ఉండాలి. ఇన్నాళ్ళు మరణం అనగానే అది భయపడేది గాను బాధపడేది గాను ఉండేది కానీ ఇప్పుడు యవనస్తులు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే ప్రతి ఒక్కరు కూడా మరణం కోసం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరణం కోసం ఒక మనిషి ఆలోచించినప్పుడే ఆ మనిషి జీవిత పరమార్థాన్ని పరిశీలించడానికి ప్రయత్నిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. మనిషి జీవితానికి ప్రారంభం ఉంది, ముగింపు ఉందని మనిషి ఆలోచించినప్పుడే అసలు ఈ జీవితం ఏంటి, ఈ జీవిత పరమార్థం ఏంటి, ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతుకుతున్నాను, ఈ బ్రతుకు తర్వాత మరో జీవితం ఉందా లేదా అని మనుషులు ప్రశ్నలు తలెత్తడం అనేది ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే మనుషులు ప్రశ్నలు తలెత్తడం ప్రారంభించాయో ఆ మనిషి ఆ ప్రశ్నల కోసం సమాధానాన్ని వెతికే ప్రయత్నం చేస్తాడు. ఆ మనిషి సమాధానాన్ని వెతుకుతూ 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 ఒకరోజు ఆ సమాధానము సర్వోన్నతుడైన యేసు క్రీస్తు ప్రభుల వారని తెలుసుకుంటాడు. గట్టిగా రెండు చేతులు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి మనిషి జీవితం అనేది డెబ్బై ఏళ్ళు అని మనం అనుకుంటున్నాం, కానీ నేను పదే చెప్పి పదే పదే చెప్పేది ఇప్పుడు ఎంత వయసు కూడా ఎవరికి తెలియదు. చూడండి, ముసలివాడని లేదు, పసివాడని లేదు, వృద్ధుడని లేదు, ఎవడున్నాడి లేదు. అయితే డెబ్బై ఏళ్ళ మనిషి జీవితం అది ఏడక్కంతో మనం పోల్చాం. అయితే ఈ డెబ్బై ఏళ్ళ మనిషి జీవితం ఎలా ముగిసిపోతుందంటే, డెబ్బై ఏళ్ల జీవితం సగటు డెబ్బై ఏళ్ల జీవితంలో ముప్పై ఐదేళ్ల జీవితం నిద్రకు పోతుంది ప్రియులారా. ఎంతకు పోతుంది? ముప్పై ఐదేళ్ల జీవితం నిద్రకు పోతుంది. మనం ప్రతిరోజు నిద్రపోతాం కదా, ఈ నిద్రనంతటిని మనం కలిపితే ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఐదు సంవత్సరాలు. ఇక ఇరవై సంవత్సరాలు చదువులకు వెళ్ళిపోతుంది. ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, తొమ్మిది గంటల నుండి ఆరు లేదా నాలుగు ఐదు ఇలా ప్రతిరోజు దాన్ని మనము క్రోడీకరిస్తే, దాన్ని లెక్కిస్తే ఎంత అవుతుందో తెలుసా? మొత్తము ఇరవై సంవత్సరాలు. ముప్పై ఐదు సంవత్సరాలేమో నిద్రకు వెళ్ళిపోతుంది, ఇరవై సంవత్సరాలు చదువులకు వెళ్ళిపోతుంది, ఇంకో పది సంవత్సరాలు వృద్ధాప్యంలో భారాలు బరువులు అవన్నీ మనకి అనుభవించాల్సినటువంటి కాలం పదేండ్లు. అంటే డెబ్బైలో ముప్పై ఐదు అయిపోయాయి, ఇరవై అయిపోయాయి, పదేమో వృద్ధాప్య కాలానికి వెళ్ళిపోయాయి. ఇక మనం ప్రతిరోజు భోజనాలు టిఫిన్లు ఇవి చేస్తాం కదా, మొత్తం డెబ్బై ఏళ్ళ ఆయుష్లో ఆ యొక్క సమయం ఎంత అంటే రెండు సంవత్సరాలు. ఇక డెబ్బై ఏళ్ళకి ఇంకెంత మిగిలిందంటే ఒకటి రెండు మూడు సంవత్సరాలు మిగిలింది. ఈ ఆయుష్ మన కోసం, మన బ్రతుకు కోసం, మన దేవుని కోసం. అర్థమైందా? ముప్పై ఐదు ఏళ్ళ ఆయుష్ దేనికి వెళ్ళిపోయింది? నిద్రకి వెళ్ళిపోయింది. తర్వాత ఇరవై ఏళ్ళ ఆయుష్ చదువులకు వెళ్ళిపోయింది. పది ఏళ్ళ ఆయుష్ వృద్ధాప్యంలో బరువు భారాలు బాధ్యతలకు వెళ్ళిపోయింది. ఇక రెండేళ్ల ఆయుష్ టిఫిన్స్కి భోజనాలకి అయిపోయాయి. ఇంకా మిగిలింది, ఫ్రీగా మిగిలింది ఏంటి అంటే మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాలు మన కోసం మనం బ్రతకడానికి, ముఖ్యంగా మనకు ఈ జీవితాన్ని అనుగ్రహించిన దేవుని కోసం బ్రతకడానికి. అయితే ఇందాక దైవజనులు చెప్తూ చెప్తూ ఒక మాట అన్నారు. కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిది నలభై ఎనిమిది, మరణము చూడక బ్రతుకు నరుడెవడు అంటే మరణము చూడకుండా బ్రతుకు నరుడెవడు లేడు. ఎప్పుడైనా సరే ప్రియులారా, మరణం అనేది పలకరిస్తుందండి. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. ఎప్పుడైనా మనిషిని మరణం పలకరిస్తుంది. సో మరణమును తప్పించుకున్నవాడు ఎవరు లేడు. సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు ఏం తప్పించుకోలేరు? మరణాన్ని తప్పించుకోలేరు. తర్వాత మాట, పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు అంటే ఒక మనిషి మరణం తర్వాత నరకానికైనా వెళ్ళాలి, లేదా పరలోకానికైనా వెళ్ళాలి. మనుషులందరూ కూడా పాపము చేశారని మనందరూ తెలుసు. మనిషి జన్మతః కర్మతః పాపి. అయితే మనుషులందరూ పాపము చేశారు. అయితే ఈ పాపము చేసిన మనిషి ఖచ్చితంగా అన్ని మత గ్రంథాలను మనం పరిశీలిస్తే స్పష్టంగా ఏం చెప్తుందంటే, మనిషి పాపము చేస్తే అతడు పాతాళానికి లేదా యమలోకానికి లేదా నరకానికి వెళ్తాడని స్పష్టంగా చెప్పింది. అయితే ఒక మనిషి తన్ను తాను నరకము నుండి లేదా పాతాళములో నుండి తప్పించుకోగలడా? తప్పించుకోలేడు. అందుకే మనుషులు పాతాళము నుండి తమ్మును తాము తప్పించుకోలేరనే అది గమనించినటువంటి దేవుడు ప్రేమామూర్తిగా పరలోకము నుండి నజరేయుడైన యేసుగా ఈ భూమి మీదకి అవతరించి, ఇదిగో నీవు పాతాళములో నుండి తప్పింపబడాలంటే నా మార్గములో నీవు అనుసరిస్తే నీవు పాతాళములో తప్పింపు తప్పింపబడి పరలోకానికి చేరతావని ఆయన మార్గముగా మనందరి ముందు ఉన్నాడు. గమనించండి ప్రియులారా, మనిషి ఎవడు కూడా తన్ను తాను పాతాళములో నుండి తప్పించుకోలేడు. నరకానికి వెళ్ళకుండా మనిషి తప్పించుకోలేడు. అది మనిషికి ఇవ్వబడలేదు ఆ క్యాపబిలిటీ లేదా ఆ విధానము. అది దేవునికి మాత్రమే సాధ్యము. అందుకే మరి మీరు అనొచ్చు, ఎవరండి మాకు మరణము తర్వాత మోక్షమును ప్రసాదించే ఆ మోక్ష ప్రదాత ఎవరు అంటే, బల్లగుద్ది చెప్తున్నాను, నూటికి నూరు పాలు మరలా చెప్తున్నాను, యేసు క్రీస్తు ప్రభుల వారు మాత్రమే నిజమైన దేవుడు. ఆయన మాత్రమే మనకు స్వర్గమును ప్రసాదించగలడు. ఆయన తప్ప వేరొక దారి లేనే లేదు. అర్థమైతే రెండు చేతులు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
కాబట్టి ఇప్పటికైనా మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరత ఉంది. ఎందుకంటే గతము మనం గతంలో విన్నాము, సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణంభవస్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బల్యాగి. కాబట్టి ఈ మనుషులు పాపము నుండి విడిపింపబడాలంటే ఆ మనిషికి పరమాత్ముని రక్తము కావాలి అన్నారు. ఆ పరమాత్ముడి రక్తము ద్వారా ఆ యొక్క మనిషిలో పాపాలు పోతాయని స్పష్టంగా వేదాలు చెప్పాయి. అయితే మనిషిలో పాపాలు పోవాలంటే పరమాత్ముడు రక్తం కావాలని చెప్పింది. సరే, నేను అడుగుతున్న మాట ఏంటంటే, ప్రశ్న ఏంటంటే, మానవుల పాప ప్రోక్షణ కొరకు పాపములను విముక్తి అనుగ్రహించటానికి రక్తము చిందించిన దేవుడు ఎవరు? ఎవరిని మనం అడిగినా మానవుల పాపము విముక్తి కొరకు రక్తాన్ని చిందించిన వాడు ఒకే ఒక్క దేవుడు, ఆయనే యేసు క్రీస్తు ప్రభులు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. సో ఈ డెబ్బై ఎనభై ఏళ్ల జీవితంలో మనిషి ఏదేదో సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎన్ని సంపాదించినా విడిచి వెళ్ళిపోవాలనేది మనందరికీ తెలిసిన విషయం. అయితే బ్రతకడానికి సంపాదిస్తున్నాం, అది వేరే విషయం. అయితే ఎన్ని సంపాదిస్తున్న మనము ఒక్కసారి గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము రక్షణను, నిజదేవుణ్ణి మనము సంపాదించుకొనవలసిన వారమై ఉన్నాము. లేదు అంటే మరణము తర్వాత ఖచ్చితంగా మనము నిత్యాగ్నికి బలైపోవలసిన వారమై ఉన్నాము. భగవద్గీత స్పష్టంగా ఏమని చెప్పిందంటే, మార్గమును వెదకండి అని చెప్పింది. భగవద్గీత అంతటిని మనం పరిశీలిస్తే మార్గాన్ని వెదకండి అని చెప్పింది. తర్వాత వేదాలను మనం గమనిస్తే వేదాలు సత్యాన్ని వెదకండి, సత్యాన్ని వెదకండి, సత్యాన్ని వెదకండి అని వేదాలు చెప్పాయి. తర్వాత ఖురాన్ని మనము గమనిస్తే ఖురాన్ వెతికితే దేవుడు దొరుకుతాడు, ఆయన జీవమై ఉన్నాడని ఖురాన్ బోధించింది. వెతికితే దేవుడు దొరుకుతాడు అని ఖురాను చెప్పింది. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్పిందంటే, వెతుకు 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 అని ముందుగా వ్రాయబడిన గ్రంథాలు ఏవైతే చెప్పాయో వాటికి సమాధానాన్ని ఇచ్చి భగవద్గీతల మార్గం వెతకమన్నారు కదా, నేనే మార్గము. వేదాలు సత్యాన్ని వెతకమన్నాయి కదా, నేనే సత్యము. ఖురాన్ జీవం వెతకమంది కదా, నేనే జీవము. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని స్పష్టంగా సమాధానాన్ని ఇచ్చాడు యావత్ ప్రపంచానికి. కాబట్టి ఇన్ని చెప్పినప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, తొందరపడి యేసుప్రభు నమ్మకండి, కానీ పరిశీలించండి. తొందరపడి నమ్మితే తొందరపడి వదిలేస్తాం. నమ్మి పరిశీలించి నమ్మేమనుకోండి, కొంచెం వదలడానికి కూడా మనం ఆలోచించేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆలోచించండి, సత్యాన్వేషణ చేయండి. క్రైస్తవ్య మత మార్పిడి కాదు, క్రైస్తవ్య మత మార్పిడి కాదు. మతాలు మార్చుకోవాల్సిన అవసరత లేదు. మనము తెలుసుకోవాల్సింది నిత్య జీవానికి మార్గము. సో ఆ మార్గము యేసే, ఆ మార్గము సత్యము జీవము ఆయనే ఉన్నారు.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.